మల్కాజ్గిరి పార్లమెంటు ఎన్నికలను పురస్కరించుకుని నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధి kcr హరితవనం, ప్రగతి నగర్, అమరవీరుల స్తూపం ప్రాంతాలలో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో ఎమ్మెల్సీ శంబిపూర్ రాజు, ఎమ్మెల్సీ కేపీ వివేకానంద ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే మాట్లాడుతూ గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలన సంక్షేమం, అభివృద్ధికి నిదర్శనమైతే గత 10 ఏళ్ల బీజేపీ, 4 నెలల కాంగ్రెస్ ప్రభుత్వాల పాలన అబద్ధపు హామీలు, మోసపూరిత వాగ్దానాలకు నిదర్శనమన్నారు. బీజేపీ, కాంగ్రెస్ పార్టీలకు ఓటు వేస్తే తెలంగాణ ప్రజల భవిష్యత్తు ప్రశ్నార్థకమేనన్నారు. కనీసం తెలంగాణ ప్రజల వాణిని పార్లమెంట్లో వినిపించే నాయకుడే ఉండరన్నారు. కాబట్టి మే 13న జరిగే ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డిని 4వ నంబర్పై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలోని deputy mayor Dhanraj Yadav, BRS party అధ్యక్షులు గంగారాయ్ ప్రసాద్, కార్పొరేటర్లు మేకల వెంకటేష్, బాలాజీ నాయక్, గాజుల సుజాత, రాఘవేంద్రరావు, సీనియర్ నాయకులు చంద్రగిరి, సతీష్, సునీత, రాజేందర్ రెడ్డి, ఆయా డివిజన్ల అధ్యక్షులు, మహిళా అధ్యక్షురాళ్లు అర్పిత ప్రకాష్, నాయకులు, మహిళా నాయకురాళ్లు తదితరులు పాల్గొన్నారు.
మనకి పార్లమెంట్ ఎన్నికల ప్రచారం చివరి దశకు చేరుకున్నటువంటి సందర్భంలో మరి ఇక్కడ మన నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ప్రగతి నగర్లో ఈరోజు చివరి రోజు ప్రచార కార్యక్రమం చేపడుతున్నటువంటి నాయకులందరూ కూడా మరొకసారి ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి మనతో పాటు గౌరవ ఎమ్మెల్సీ గారు కూడా రావడం సంతోషం. మీ అందరికీ ఒకటే నేను మనవి చేస్తా ఉన్నాను. మరి రోజు చివరి రోజు వీలైనంత వరకు అంతా కూడా మనం ప్రచారం చేసుకొని మరి ఈరోజు రేపు చక్కగా అంతా కూడా పోల్ మేనేజ్మెంట్, బూత్ మేనేజ్మెంట్ అంతా కూడా చక్కగా మీరు నిర్వహించాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మనవి చేసుకుంటూ మనం ఒకటే విషయాన్ని ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు రెండు జాతీయ పార్టీలు, కేంద్రంలో అధికారం నుండి బీజేపీ పార్టీ కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారం నుండి కాంగ్రెస్ పార్టీ కానీ, రెండు పార్టీలు మన హైదరాబాద్ నగరానికి, తెలంగాణకి ఎప్పటి నుండో అన్యాయం చేస్తూనే వస్తూ ఉన్నారు. వారికి తగిన గుణపాఠం చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది. కాంగ్రెస్